కాబట్టి ప్రియులరా, ఆయన సిలువకి వేసిన తర్వాత తూలతా పడతా ఉన్న ఆయనను మేకులతో కొట్టారు. ఆయన ఈ ఒక చేతికి మేకు కొడితే ఇంకో చేతిని ముడుచుకోవాలా, అమ్మో ఈ చేతిని కూడా కొట్టేస్తారేమో అని ముడుచుకోవాలా. ఈ చేతిని కొట్టి ముగించగానే ఈ చేతిని కూడా రండి, ఈ చేతికి కూడా కొట్టుకోండి అని ముందుగానే రెడీ చేస్తారంట ఆయన చేతిని. అది కొట్టిన తర్వాత రండి కాళ్ళకు కూడా కొట్టుకోండి అని ఒక కాలు మీద ఇంకో కాలు పెట్టి రెడీ చేసుకున్నాడంట. ఆయన చేతులను కాళ్ళను మేకులతో కొట్టిన తర్వాత ప్రభునందు ప్రియులరా, ఆ మూడు మేకలకి కొట్టిన ఆయన దేహాన్ని ఒక్కసారి ఆ సిలువను గోతులో దించగానే ఆయన గాయాలు సాగిపోయాయంట. ఆయన గాయాలు సాగిపోయి చాలా వేదన పొందారంట. సిలువలో ఆయన చాలా ప్రయాసపడ్డారంట. ఆ సాగిపోయిన గాయాల నుండి బడబడా రక్తం గారితే ప్రియులరా, అంత వేదనను శ్రమను ఆయన సిలువలో పడినట్టుగా మనం చూస్తాం. బరువైన పాలిథిన్ కవర్ను మేక్కు వేలాడదీస్తే అది ఎలా సాగిపోద్దో అలాగే ప్రభు శరీరం సిలువలో సాగిపోయింది. ప్రభు శరీరం సిలువలో వేదన పడింది. ఇది నీ ప్రయాసను తొలగించడానికే, మన ప్రయాసం తొలగించడానికే. ఈ శాల్లోకి వచ్చిన వారులారా, మనందరం ఏదో ప్రయాసతో వచ్చాం, ఏదో ఒక బాధతో వచ్చాం, వ్యాధితో వచ్చాం, కష్టంతో వచ్చాం, రుణంతో వచ్చాం, ఏదో తెలియని వేదనతో మనం వచ్చాము. మన ప్రయాస అంతటినీ తీర్చడానికే నీ కొరకు నా కొరకు ప్రభు సిలువలో ప్రయాసపడుతున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకేమిస్తా. ఈరోజు మనందరికీ విశ్రాంతి ఇవ్వడం కోసమే. నీ వ్యాధుల అయితే నీకు విశ్రాంతి ఇస్తాడు ప్రభు, నీకు రుణాల విశ్రాంతి ఇస్తాడు. అయితే మీకున్న కఠినమైన సమస్యల ప్రక్క వారికి కూడా చెప్పని సమస్యలు మీ హృదయంలో ఉన్నాయా? అయితే అది కూడా దేవుడు దానికి కూడా విశ్రాంతి ఇవ్వడం కోసమే నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో ఏం చేస్తా ఉన్నాడంటే ప్రయాసపడుతూ ఉన్నాడు.